Hi friends, welcome back to Dohitha Chinmayi channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే రెసిపీ వచ్చేసి egg masala curry అండి. సో దానికోసం నేను ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు, కారం, అలానే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. వన్ బై వన్ ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఎగ్ మొత్తం క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వన్ బై వన్ అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సేమ్ ప్యాన్లో ఒక two tablespoon oil add చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. లిడ్ పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గిపోతాయి. నెక్స్ట్ మనం దీనిలో స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. కరివేపాకు, అలానే స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకుంటే టూ స్పూన్స్ కారం వేసుకోండి. వన్ స్పూన్ ధనియా పౌడర్, సాల్ట్ తగినంత, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కాసేపు లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి పడిన తర్వాత దీనిలో మనం వన్ బై వన్ ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇలా ఎగ్స్ అన్నీ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ కాసేపు లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గించుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో మనం ఇంకా కొరియాండర్తో గార్నిష్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో ఈజీగా టేస్టీగా egg masala curry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.